హలో అండి, ఇంతకుముందు మనం వీడియోలో సంఖ్యా వ్యవస్థ numbersystem గురించి చెప్పుకున్నాం కదా, ప్రాబ్లమ్స్ అండ్ నిర్వచనాలు కూడా. అండ్ ఈ వీడియోలో దాని కంటిన్యూషనే నెంబర్ సిస్టంలోంచే కొన్ని ప్రాబ్లమ్స్, టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ చెప్పుకుందాము. చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియోని కూడా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి 387 అంకెలను ఉపయోగించి ఏదైనా ఒక అంకెను రెండుసార్లు ఉపయోగించడం ద్వారా అతి పెద్ద మరియు అతి చిన్న 4 అంకెల సంఖ్యల మధ్య భేదం అని అడిగారు. సో ఒక అంకెను రెండుసార్లు ఉపయోగించవచ్చు. సో ఉపయోగించడం ద్వారా అతిపెద్ద అండ్ అతి చిన్న 4 అంకెల సంఖ్య రాయమన్నారు. సో ఇక్కడ మనకి ఎన్ని ఇచ్చారు? 3 నెంబర్స్ ఇచ్చారు. కానీ మనల్ని ఎన్ని రాయమంటున్నారు? 4 నెంబర్స్ రాయమంటున్నారు. అండ్ ఒక్క నెంబరు రిపీట్ చేయమంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన నెంబర్ ఎంత? 387. సో పెద్ద సంఖ్య ఎంత అవుతుంది? 873 అవుతుంది. సో ఈ విధంగా మనకి తెలుసు. అండ్ చిన్న సంఖ్య అయితే 378. సో ఏదైనా పెద్ద సంఖ్య రాసేటప్పుడు పెద్ద అంకెను ఎడమవైపు అవసరమైనన్ని సార్లు పునరావృతం చేయాలి. అండ్ అలాగే చిన్న సంఖ్య రాసేటప్పుడు అవసరమైనన్ని సార్లు మళ్ళా రిపీట్ చేయాలి. ఏ నెంబరు? చిన్న నెంబర్నే రిపీట్ చేయాలి అని చెప్పారు. సో ఈ విధంగా గుర్తుంచుకోండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ చూద్దాం. సో ఇప్పుడు పెద్ద సంఖ్య రాసాము, చిన్న సంఖ్య రాసాము. పెద్ద సంఖ్య వైపు ఎడమ వైపు రిపీటెడ్ ఒక అంకెను రెండుసార్లు రాయొచ్చు అని చెప్పాడు. సో ఒక అంకెను మనం ఈ విధంగా ఎడమ వైపు మరలా రాస్తే అప్పుడు 4 అంకెల సంఖ్య అవుతుంది. సో అలాగే ఇది కూడా. సో చిన్న నెంబరు రాసేటప్పుడు చిన్న నెంబర్నే రిపీట్ చేయాలి. సో ఈ విధంగా 4 4 నెంబర్స్ వీటి మధ్య భేదం మైనస్ చేస్తే వచ్చే ఆన్సరే ఈ సంఖ్యల మధ్య భేదం. సో అర్థమైంది కదా, పెద్ద నెంబర్ రాసేటప్పుడు పెద్ద నెంబర్ను రిపీట్ చేయాలి అండ్ చిన్న నెంబర్ రాసేటప్పుడు చిన్న నెంబర్ను రిపీట్ చేయాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మన క్వశ్చన్లో రిపీట్ చేయమని అడిగితేనే చేయాలి. ఎన్నిసార్లు రిపీట్ చేయమన్నాడో కూడా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ 905 అంకెలను ఉపయోగించి ఏదైనా ఒక అంకెను ఇక్కడ కూడా 2 సార్లు ఉపయోగించడం ద్వారా ఒక అంకెను ఎన్నిసార్లు యూజ్ చేయమండు? 2 సార్లు. సో ఇచ్చిన దాన్నే ఇంకొకసారి చేసుకోవాలి. అతి పెద్ద మరియు అతి చిన్న సంఖ్య 4 అంకెల సంఖ్య మధ్య భేదం అడిగిండు. సో ఇక్కడ కూడా
905 ఇచ్చాడు, పెద్ద సంఖ్య రాయాలి.
సో ఇక్కడ మనకి ఒక అంకెను రిపీట్ చేయమన్నాడు కదా, సో ఎడమ వైపు రిపీట్ చేసుకుంటే 4 నెంబర్స్ అయిపోయినాయి. మరి చిన్న నెంబర్ రాసేటప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఇదే పని చేస్తారు. అంటే మ్యాథ్స్ తెలియని వాళ్ళు చిన్న నెంబరే 0కి ముందు రాస్తే వాల్యూ ఉండదు కాబట్టి 5509 అని రాస్తారు. సో ఇది రాంగ్ అనమాట. సో చిన్న నెంబర్ 0నే ఉంటే 0నే రిపీట్ చేయాలి. బట్ మనకి 5 ఏమో ఈ ప్లేస్లో వస్తుంది అండ్ 0 ఏమో ఈ ప్లేస్లో వస్తుంది. సో చిన్నది 0, బట్ 0నే రిపీట్ చేయాలి. సో ఆ విధంగా యూజ్ చేస్తే 9950 అండ్ అలాగే 0ను రిపీట్ చేసాం కదా, సో 0 ముందు 5 వస్తుంది. ఓకేనా? ఒకవేళ ఇక్కడ 0 పెడితే అప్పుడు 509 అని వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, అంకె అనేది 3 అంకెలు అయిపోతుంది. సో ఈ విధంగా రాస్తే 4 అంకెల సంఖ్య మధ్య భేదం అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ 5368 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ ప్రతి అంకె కనీసం ఒకసారి ఉపయోగించి రాయగలిగిన 6 అంకెల చిన్న సంఖ్య మధ్య గల భేదం. ఇక్కడ పునరావృతాన్ని అనుమతిస్తూ అంటే రిపిటేషన్ని చేయమంటున్నారు అండ్ కనీసం ఒకసారైనా ఉపయోగించాలంట ఒక నెంబరు. ఇక్కడ 4 నెంబర్స్ ఇచ్చారు, బట్ మనం ఎన్ని రాయమంటున్నారు, 6 అంకెలు రాయమంటున్నారు. సో చూద్దాం, మనకి ఇచ్చిన నెంబరు 5368. సో ముందు పెద్ద నెంబర్ రాస్తే ఎంత, 8653. సో రిపీట్ చేయమన్నప్పుడు 6 నెంబర్స్ రాయమంటున్నాడు. సో అందుకనే 2 టైమ్స్ రిపీట్ చేస్తే అప్పుడు మొత్తం డిజిట్స్ అన్నీ కూడా 6 డిజిట్స్ అవుతుంది. అండ్ అలాగే దీన్ని మళ్ళీ చిన్న నెంబర్ లాగా రాసి రిపిటేషన్ కూడా సేమ్ నెంబర్ రాస్తే మనకి 0 లేదు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ సొల్యూషన్ అనేది భేదం కూడా వచ్చేస్తుంది. సో ఈ విధంగా 0 ఉంటే ఎలా రాయాలో చూద్దాము. అండ్ అలాగే 4103 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ ప్రతి అంకె కనీసం ఒకసారి ఉపయోగించి రాయగలిగిన 6 అంకెల పెద్ద సంఖ్యకు 6 అంకెల చిన్న సంఖ్య గల మధ్య భేదం. సో ఇక్కడ 0 ఇచ్చాడు అండ్ అలాగే 4 నెంబర్స్ ఇచ్చి 6 నెంబర్స్ రాయమంటున్నాడు. సో పెద్ద సంఖ్యకి 0 ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి ఏదైతే బిగ్ నెంబర్ ఉంటుందో దాని రిపిటేషన్ ఎక్స్ట్రా 2 టైమ్స్ చేస్తే అండ్ మనకి 6 డిజిట్స్ అనేవి వస్తుంది. అండ్ చిన్న సంఖ్య రాసేటప్పుడు చెప్పుకున్నాం కదా, చిన్న సంఖ్య 0 అయినా కూడా రిపిటేషన్ కూడా 0నే ఉండాలి. అప్పుడు 0 రిపీట్ అయినప్పుడు ఎడమవైపు రాసి బట్ ఇక్కడ ఏదైతే 1 ఉందో అది ముందుకు రాయాలి. సో ఎక్స్చేంజ్ చేయాలి, అప్పుడు 6 డిజిట్స్ అనేవి వస్తాయి. అంతేగాని మనం 0 ముందు రాస్తే అప్పుడు డిజిట్స్ అనేవి తగ్గుతుంది. సో ఈ విధంగా మనం రాయాలి. ఓకే, 0 ఉంటే 0నే రిపీట్ చేయాలి, బట్ అందులో స్మాల్ నెంబర్ని ముందు రాసి 0ని రిపీట్ చేయాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ 5021 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ ఏ అంకెను 2 సార్లు మించి వాడకుండా. అయితే ఒక్క అంకె ఎన్నిసార్లు రాయమంటుండు, 2 టైమ్సే రాయమంటుండు. సో ఇంకా ఎక్స్ట్రా రాయొద్దు. అదే ఇక్కడ అనుకో ఎన్నిసార్లు అయినా రాయొచ్చు, బట్ ఇక్కడ వాళ్ళు అడిగిన నెంబర్ని బట్టి ఇప్పుడు 7 అన్నాడు అనుకోండి, ఇంకొక 4 పెట్టచ్చు. సో రిపిటేషన్ అనేది మనం ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మన క్వశ్చన్లో ఏమన్నాడు, 2 సార్లు మించి వాడొద్దని చెప్పాడు క్లియర్గా.
ప్రతి అంకె కనీసం ఒకసారి ఉపయోగించి రాయగలిగిన 6 అంకెల పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్యకు మధ్య భేదం. 4 నెంబర్స్ ఇచ్చాడు, ఒక నెంబర్ని 2 టైమ్సే రిపీట్ చేయమన్నాడు అండ్ 6 డిజిట్స్ రాయమని చెప్పాడు, భేదాన్ని అడిగాడు. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? 5021. సో ఎన్ని డిజిట్స్ రాయమన్నాడు? 6. అయితే ఇక్కడ మనం రిపిటేషన్ 5 చేసామనుకోండి ఏమవుతుంది? 3 టైమ్స్ అవుతుంది. సో ఇక్కడ 2 ఉంది కాబట్టి మనం బిగ్ నెంబర్ రాస్తున్నాం కాబట్టి బిగ్ నెంబరే రిపీట్ చేయాలి. ఈ విధంగా 2ని మరలా 2 టైమ్స్ రాస్తే అప్పుడు 2 2 టైమ్సే అడిగాడు అండ్ వాళ్ళు అడిగింది కూడా 2 టైమ్సే, మనం రాసింది కూడా 2 టైమ్సే. సో ఇట్లా అయిపోతుంది.
చిన్న నెంబర్ రాసేటప్పుడు 0ను రిపీట్ చేయాలి, బట్ వాళ్ళు అడిగింది 2 టైమ్స్ కాబట్టి 2 టైమ్స్ రిపీట్ చేయాలి. అండ్ దాని తర్వాత 1 స్మాల్ నెంబర్, మనం ఇక్కడ రాసేది ఏ నెంబరు? Small number. So 1ని రిపీట్ చేయాలి, బట్ ఇంకొక 1ని ఎక్కడ యాడ్ చేయాలి? స్మాల్ నెంబర్ అడిగారు కాబట్టి వేల స్థానంలో రాయాలా, వందల స్థానంలో రాయాలా అండ్ పదుల స్థానంలో రాస్తే ఏ స్థానంలో రాస్తే చిన్న నెంబర్ వస్తుందో చూడాలి. మనకి ఇక్కడ 5 2 అనేవి 1 కంటే బిగ్ నెంబర్స్ కాబట్టి సో ఒకట్లు పదులు వందల స్థానంలో రాస్తే మనకి చిన్న నెంబరు అవుతుంది. సో ఈ విధంగా వాటి మధ్య భేదం అనేది వస్తుంది. ఓకేనా?
అర్థం కాకపోతే మరలా ఒకసారి రిపీట్ చేసుకొని వినండి, క్లియర్గానే అర్థమవుతుంది. ఓకేనా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే మరలా నాకు కామెంట్ చేయండి, క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, 3 విభిన్న అంకెలతో ఏర్పడే 5 అంకెల పెద్ద సంఖ్య అని అడిగాడు. సో మనల్ని ఇక్కడ పెద్ద సంఖ్య అడుగుతున్నాడు అండ్ 3 విభిన్న అంకెలు అంటున్నాడు. మనకి పెద్ద సంఖ్య ఏంటి అంకెలలో? 9. నెక్స్ట్ పెద్ద సంఖ్య 8 అండ్ నెక్స్ట్ పెద్ద సంఖ్య 7. 3 విభిన్న అంకెలలో పెద్ద సంఖ్య అండ్ 5 అంకెల పెద్ద సంఖ్య అని అడిగాడు. సో మనం పెద్ద సంఖ్య ఏది? 9. మనం ఎన్ని అడిగాడు? 5 నెంబర్స్ అడిగాడు. సో రిపీట్ ఏది చేయొచ్చు? పెద్దదే కాబట్టి 9 చేయొచ్చు. సో ఈ విధంగా రిపీట్ చేస్తే 5 అంకెల పెద్ద సంఖ్య వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, 4 విభిన్న అంకెలతో ఏర్పడే 6 అంకెల చిన్న సంఖ్య అడిగాడు. ఇక్కడ 0 1 2 3 ఇచ్చాడు అండ్ ఇంకా 6 అంకెల చిన్న సంఖ్య అడిగాడు. సో మనం ఎలా రాయాలి? రిపిటేషన్ ఏది చేయాలి? 0నే చేయాలి. బట్ ఇక్కడ ఏది ఎక్స్టెండ్ చేయాలి? 1ని ముందుకు రాసి 0ను ఎక్స్టెండ్ చేయాలి. ఇక్కడ మనకి ఎన్నిసార్లు రిపిటేషన్ చేయాలి అని అడగలే. సో ఎన్నిసార్లు అయినా చేయొచ్చు కాబట్టి 0నే 2 టైమ్స్ రిపీట్ చేసి 1 ముందు రాసి సో ఈ విధంగా
6 అంకెల చిన్న సంఖ్య రాయవచ్చు.
ఇందాక మనం చెప్పుకున్న దాంట్లో 2 టైమ్సే రిపీట్ చేయమన్నాడు కాబట్టి 0ను ఎక్కువసార్లు రిపీట్ చేయలే. అండ్ దాని తర్వాత చిన్న సంఖ్య అడిగాడు కాబట్టి 1 కాబట్టి ఇక్కడ 1ని రిపీట్ చేసామనేది గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక గణన సూత్రంపై సమస్యలు ఏంటో చూద్దాము. ఒక ఘటనకు ఎం అవకాశాలు, మరో ఘటనకు ఎన్ అవకాశాలు ఉంటే ఆ రెండు ఘటనలు కలిసి జరగడానికి ఎం ఇంటూ ఎన్ అవకాశాలు ఉంటాయి అనేది గుర్తుంచుకోండి. సో దీని మీద కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ 7958 టెక్స్ట్ బుక్ క్వశ్చన్ అండి. 7958ను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతించకుండా, సో ఇక్కడ రిపీట్ చేయొద్దని చెప్తున్నాడు. సో ఎన్ని మూడంకెల సంఖ్యలను రాయవచ్చు? మనకిచ్చింది 4 అంకెలు, బట్ మనల్ని రాయమంటుంది 3 అంకెలు. సో ఈ విధంగా మనం 3 బాక్సులు వేసుకున్నాం అనుకోండి. ఇక్కడ మనకి 4 నెంబర్స్ ఇచ్చారు కాబట్టి మనకి టోటల్గా 4 అవకాశాలు ఉన్నాయి. సో ఈ 4 అవకాశాలు మనం ఫస్ట్ మూడంకెల సంఖ్య రాసేటప్పుడు ఈ ఫస్ట్ బాక్స్లో మనం 7 అయినా రాయొచ్చు, 9 అయినా రాయొచ్చు, 5 అయినా రాయొచ్చు అండ్ 8 అయినా రాయొచ్చు. సో ఏదైనా రాయొచ్చు, బట్ ఒక్కసారి రాశాక మరలా రాయడానికి వీల్లేదు. సో ఇక్కడ నేను ఒక నెంబర్ని యూజ్ చేశాను అనుకోండి. సో ఇక్కడ 4లో ఒక ఛాన్స్ అయిపోయింది. సో నాకు ఇంకా ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? 3 ఛాన్సులు ఉన్నాయి. సో ఇక్కడ ఆ 3 ఛాన్సులలో ఒకటి యూజ్ చేశా. ఇంకా ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? 2 ఛాన్సులు ఉన్నాయి. సో ఈ విధంగా మనం 3 బాక్సులు నింపాము. సో ఇక్కడ 4 × 3 × 2. సో టోటల్గా మనం ఇక్కడ 3 అంకెల సంఖ్యలు అనేవి 24 రాయగలము. సో ఎందుకు మల్టిప్లికేషన్ చేయాలి అంటే ఇదే ప్రాథమిక గణన సూత్రం అనేది గుర్తుంచుకోవాలి. సో మనకిచ్చిన నెంబర్స్లో మనకి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అవి ఆ నెంబర్స్ ఎన్ని ఉంటే అన్ని అవకాశాలు ఉన్నట్టు. కానీ వాళ్ళు మనల్ని 3 అంకెల సంఖ్య రాయమన్నారు కాబట్టి ఆ 4 అవకాశాలలో ఒకటి ఇక్కడ యూజ్ చేస్తే మరలా మనకి 3 ఉంటాయి. అండ్ 3లో ఒకటి ఇక్కడ యూజ్ చేస్తే మరలా 2 ఉంటాయి. సో ఈ విధంగా మనల్ని 3 అంకెల సంఖ్యలు టోటల్గా మనకి 24 3 అంకెల సంఖ్యలు రాయవచ్చు. సో ఈ విధంగా 958 ఇట్లా, లేకపోతే 598 రాయొచ్చు. బట్ రిపిటేషన్ అనేది ఈ విధంగా చేయకూడదు. సో ఓవరాల్గా మనం 24 మూడంకెల సంఖ్యలను రాయవచ్చు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఇది కూడా సేమ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. 7302 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతమును అనుమతించకుండా ఎన్ని మూడంకెల సంఖ్యలను రాయవచ్చు? సో ఇక్కడ 4 డిజిట్స్ ఇచ్చారు అండ్ మనల్ని రాయమంది 3 అంకెల సంఖ్య.
4 డిజిట్స్ ఇచ్చారు కాబట్టి మనకి ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? 4 ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మనం ఎన్ని రాయమన్నారు? 3 రాయమన్నారు. సో ఇక్కడ 7 అయినా రాయొచ్చు, 3 అయినా రాయొచ్చు, 2 అయినా రాయొచ్చు. బట్ 0 రాయొచ్చా? రాయలేము. ఎందుకంటే ఇక్కడ 0 రాసి రిమైనింగ్ 2 నెంబర్స్ ఇక్కడ రాస్తే అప్పుడు మనకి 2 అంకెల సంఖ్య అవుతుంది. సో మనల్ని రాయమంది 3 అంకెల సంఖ్య కాబట్టి ఇక్కడ మాత్రం ఫస్ట్ ప్లేస్లో 0 అనేది యూజ్ చేయకూడదు. సో 7 అయినా రాయొచ్చు, 3 అయినా రాయొచ్చు, 2 అయినా రాయొచ్చు. బట్ ఇక్కడ మనకి ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయనుకోవాలి? 4 ఛాన్సెస్ కాదు, 3 ఛాన్సెస్ ఉన్నాయని గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇక్కడ 3 ఛాన్సెస్లో 7, 3, 2 ఏదైనా ఉపయోగిస్తే మరలా మనకి ఎన్ని ఛాన్సులు ఉంటాయి? 2 ఉంటాయి. బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏం గుర్తుంచుకోవాలంటే 2 ఛాన్సెస్ ఉంటాయి కరెక్టే, బట్ 0ని ఇక్కడ యూజ్ చేస్తే 3 అంకెల సంఖ్య అవుతుందా? అవుతుంది. సో మొదటి ప్లేస్లో యూజ్ చేయొద్దు, బట్ తర్వాత రిమైనింగ్ ప్లేస్లలో మనం 0ను యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ 2 ప్లేస్లు ఉన్నాయి, ఇక్కడ 3 ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా 2 ఉంటాయి. సో that మనం ఇక్కడ 0ని యూజ్ చేయొచ్చు కాబట్టి అగైన్ మనకు ఒక ఛాన్స్ ఉంది. సో ఓవరాల్గా మనకి ఇక్కడ కూడా ఎన్ని ఛాన్సెస్ వచ్చేసాయి? 3 ఛాన్సులు వచ్చాయి. ఓకేనా? సో ఈ 3 ఛాన్సులలో మరలా నెక్స్ట్ నెంబర్లో ఒకటి యూజ్ చేసామనుకోండి, ఇంకా రిమైనింగ్ 2 ఉంటాయి. సో ఈ విధంగా మల్టిప్లై చేస్తే 18 అనేది ఆన్సర్ వస్తుంది. సో అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఇక్కడ మనకి 4 నెంబర్స్ ఇచ్చారు, 4 ఛాన్సెస్ కరెక్టే. బట్ మనల్ని 3 అంకెలు రాయమన్నప్పుడు ఫస్ట్ ప్లేస్లో 0 అనేది వాడకూడదు, బట్ సెకండ్ ప్లేస్లో 0 అనేది వాడచ్చు. అప్పుడు ఇక్కడ మనకి 3 ఛాన్సెసే ఉంటాయి, బట్ ఇక్కడ మనం 0 వాడచ్చు కాబట్టి అగైన్ 2కి మనం ఈ 0 ఛాన్స్ కూడా ప్లస్ చేస్తే మనకి ఇక్కడ ఓవరాల్గా 3 ఛాన్సెస్ అనేవి ఉంటుంది. అండ్ అగైన్ ఈ 3లో మనం ఇక్కడ ఒకటి వాడేస్తే 2 ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో ఓవరాల్గా మనల్ని 3 అంకెల సంఖ్యలు ఎన్ని రాయొచ్చు అంటే 18 అనేది రాయొచ్చు. సో ఈ విధంగా మనకి ప్రాథమిక గణన సూత్రాలపై సమస్యలు అనేవి అడుగుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.